జనవరి నెల వచ్చింది, జీవిత లక్ష్యం పెట్టుకోమంది. ఫిబ్రవరి నెల వచ్చింది, ప్రకృతి అందాలకు ఫిదా అవ్వమంది. జనవరి నెల వచ్చింది, జీవిత లక్ష్యం పెట్టుకోమంది. ఫిబ్రవరి నెల వచ్చింది, ప్రకృతి అందాలకు ఫిదా అవ్వమంది. మార్చి నెల వచ్చింది, మార్చి నెల వచ్చింది, మానవ సేవే మాధవ సేవని చెప్పింది. మానవ సేవే మాధవ సేవని చెప్పింది. ఏప్రిల్ నెల వచ్చింది, ఏప్రిల్ నెల వచ్చింది, ఏప్రిల్ పూలంటూ ఎగతాళి చేయకంది. ఏప్రిల్ పూలంటూ ఎగతాళి చేయకంది. మే నెల వచ్చింది, మే నెల వచ్చింది, మేమంతా భారతీయుల మంది, మేమంతా భారతీయుల మంది. జూన్ నెల వచ్చింది, జూన్ నెల వచ్చింది, జూటు బ్యాగులు వాడమని చెప్పింది. జూటు బ్యాగులు వాడమని చెప్పింది. జూలై నెల వచ్చింది, జూలై నెల వచ్చింది, జూడో నేర్చుకోమంది, జూడో నేర్చుకోమంది. ఆగస్టు నెల వచ్చింది, ఆగస్టు నెల వచ్చింది, ఆడపిల్లలో అమ్మను చూడమంది. ఆడపిల్లలో అమ్మను చూడమంది. సెప్టెంబర్ నెల వచ్చింది, సెప్టెంబర్ నెల వచ్చింది, సే నో ప్లాస్టిక్ నినాదంతో ప్లాస్టిక్ వాడకంది. సే నో ప్లాస్టిక్ నినాదంతో ప్లాస్టిక్ వాడకంది. అక్టోబర్ నెల వచ్చింది, అక్టోబర్ నెల వచ్చింది, అవయవ దానాన్ని చేయమంది. అవయవ దానాన్ని చేయమంది. నవంబర్ నెల వచ్చింది, నవంబర్ నెల వచ్చింది, నరనరాల్లో దేశభక్తిని నింపుకోమంది.
నరనరాల్లో దేశభక్తిని నింపుకోమంది. డిసెంబర్ నెల వచ్చింది, డిసెంబర్ నెల వచ్చింది. డిష్యుం డిష్యుమని కరోనాతో మాస్క్ పెట్టుకుని పోరాడమంది. డిష్యుం డిష్యుమని కరోనాతో మాస్క్ పెట్టుకుని పోరాడమంది. జనవరి నెల వచ్చింది, జీవిత లక్ష్యం పెట్టుకోమంది. జనవరి నెల వచ్చింది, జీవిత లక్ష్యం పెట్టుకోమంది. జీవిత లక్ష్యం పెట్టుకోమంది.